నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో నూతన సంవత్సరం సందర్భంగా వరుసగా 3 రోజుల సెలవులు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్ ఎయిర్పోర్టు గుండా దాదాపు 1,74,000 మంది ప్రయాణికులు ప్రయాణించారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం కొత్త సంవత్సరం సెలవుల సమయంలో బలమైన ప్రయాణికుల రద్దీని నమోదు చేసింది. మొత్తం 1,73,982 మంది ప్రయాణికులు జనవరి 1 నుంచి జనవరి 3, 2026 మధ్య కువైట్కు వచ్చి కువైట్ నుంచి బయలుదేరారని చెప్పేసి ఏవియేషన్ సేఫ్టీకి తాత్కాలిక deputy director general Abdullah Al Razi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ మరియు సివిల్ ఏవియేషన్ సెక్యూరిటీ 3 రోజుల వ్యవధిలో కువైట్ ఎయిర్పోర్టు గుండా 1082 విమానాలు రాకపోకలు కొనసాగించాయని చెప్పేసి 540 విమానాలు కువైట్ నుంచి బయలుదేరగా 542 విమానాలు కువైట్కు వచ్చాయని చెప్పేసి సెలవుల సీజన్లో ప్రాంతీయ మరియు అంతర్జాతీయ ప్రయాణాలకు అధిక డిమాండ్ను ప్రతిబింబిస్తాయని చెప్పేసి విమానాశ్రయం యొక్క టెర్మినల్స్ అంతటా ప్రయాణికుల గురించి కూడా ఆయన వివరించడం జరిగింది. టెర్మినల్ 1లో మనం చూసుకుంటే 72,427 మంది ప్రయాణికులు రాకపోకలు కొనసాగిస్తే టెర్మినల్ 4లో 54,330 మంది ప్రయాణికులు ప్రయాణించారని చెప్పేసి టెర్మినల్ 5 47,225 మంది ప్రయాణికులకు సేవలు అందించిందని చెప్పేసి ఆయన వెల్లడించారు. నూతన సంవత్సరం సెలవుల సందర్భంగా ప్రయాణికులకు అత్యంత ప్రసిద్ధ గమ్యస్థానాలుగా దుబాయ్, కైరో, జెద్దా, దోహా మరియు ఇస్తాంబుల్ ఉన్నాయని చెప్పేసి ప్రాంతీయ కేంద్రాలు మరియు ప్రధాన అరబ్ మరియు అంతర్జాతీయ నగరాల నిరంతర ఆకర్షణ ఆయన నొక్కి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ఏర్పాట్లు చేశాము. బోర్డింగ్ పాస్ దగ్గర కానీ ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉన్నా సరే కానీ వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రయాణాన్ని సులభతరం చేశామని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.